హరే కృష్ణ హరే కృష్ణ. అందరికీ నమస్కారం. మనము సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి? ఇవాళ రేపు చూస్తున్నాం, ఈ జనరేషన్లో మనం కొంతమందిని చూస్తుంటాం, 10ంటికి 11ంటికి 12ంటికి నిద్రలేస్తుంటారు. ఏంటయ్యా బాబు ఇలా ఉంది, తొందరగా లేచి మీ పనులు చేసుకోండి అంటే ఏదో ఒక కారణాలు చెప్తారు. అంటే వాళ్ళు టైం షెడ్యూల్ని మార్చేశారనమాట. అలాగే ఇంకొంతమంది ఏం చేస్తారంటే ఏదైనా పనిని పోస్ట్పోన్ చేస్తుంటారు. రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దాం, తర్వాత చేద్దాం, ఇప్పుడే ఎందుకు, ఇంకా టైం ఉంది కదా, మనం ఏంటి ఇవాళేనా మన లాస్ట్ డే, రేపటి ఇంకా చాలా రోజులు ఉంటాం కదా. ఇలాంటివన్నీ మనం మన ఇళ్లలోనూ చూస్తాం, మన ఆఫీసుల్లోనూ చూస్తాం, రకరకాల సమాజంలో మనం చూస్తూ ఉంటాం అనమాట. కాకపోతే వేమన ఏమంటాడంటే సమయం ఉంటుంది కానీ అది నీ చేతిలో ఉందా లేదా, నువ్వు సమయం చేతిలో ఉన్నావా అనేది మనం డిసైడ్ చేసుకోవాలి. మనం సమయం చేతుల్లో ఉన్నామని తప్పితే సమయం మన చేతుల్లో లేదు. Time is not in your hands. ఎందుకంటే ఏ రోజు ఉంటామో ఏ రోజు పోతామో తెలియదు మనకి. ఇవాళే లాస్ట్ డే అవ్వచ్చు, రేపే అవ్వచ్చు, ఎల్లుండి అవ్వచ్చు, లేకపోతే 10 ఏళ్ళ తర్వాత అవ్వచ్చు కదా. ఎవరు ఎప్పుడు పైకి వెళ్ళిపోతారో మనకు తెలియదు. ఆయన ఏమంటాడంటే వేమన, కాలము తెలియక చాలా కాలము కలదంచు ఉన్న కాలమునందున్ కూలడు తనుదా తెలియక కూలెడు తొలిజామునందు గొబ్బున వేమ అంటాడు. ఎంత బ్యూటిఫుల్. కూలడు అంటే బుద్ధి లేనివాడు, అంటే వివేకం లేనివాడు, తెలివి లేనివాడు అనమాట. అట్లాగే గొబ్బున అంటే శీఘ్రముగా అనమాట, అంటే తొందరగా. ఏమంటాడు ఆయన, కాలము తెలియక చాలా కాలము కలదంచు ఉన్న కాలమునందున్, ఉన్న కాలాన్ని వేస్ట్ చేసేసి ఇంకా నాకేదో చాలా ఉంది, ఇంకా బోల్డంత టైం ఉంది అనుకున్నటువంటి కూలడు అంటే బుద్ధి లేనివాడు, తెలివి లేనివాడు, ఇంటెలిజెంట్ కానివాడు. తనుదా తెలియక కూలెడు తొలిజామునందు గొబ్బున వేమ, ముందరే పోతాడు ఇంకా చాలా సమయం ఉందనుకుని. సమయము సద్వినియోగం చేసుకోండి, ఉన్న టైంని సద్వినియోగపరచుకోండి. మీరు చేయాల్సినటువంటి కార్యక్రమాలన్నీ చక్కగా ప్లాన్ చేసుకుని, ఇంకా ఏదో ఉంది నేను చాలా తర్వాత చేస్తానని అనుకోవద్దు, ఇప్పుడే మొదలు పెట్టండి అని వేమన్ చెప్తున్నాడు. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. అనేక పర్సనాలిటీ డెవలప్మెంట్ ఓరియంటెడ్ వాళ్ళు కూడా చాలామంది ఇలాంటివే చెప్తుంటారు. విన్నందుకు ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.